సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? మంచిది. ఈరోజు మంగళవారం కదా. ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు sister Jyothi Jeremiah YouTube channel నుండి లైవ్ అందించబడుతుంది. తప్పకుండా పాలుందండి, ఆశీర్వదించబడండి. ప్రాముఖ్యంగా ఈరోజు రాత్రి మాసాంతర కూటం ఉంది. ప్రతి నెల చివరి రోజు మాసాంతర కూటం. ప్రత్యేకంగా పిల్లలందరికీ హాలిడేస్ కదా. మీ కుటుంబ సభ్యునిగా, మీ అన్నగా మీ అందరినీ బ్రతంలో అడుకుంటున్నాను. కుటుంబాలు కుటుంబాలుగా ఈ రాత్రి మాసాంతర కూటంలో తప్పకుండా పాలు పంపులు పొందండి. వేరే రోజుల్లోనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, క్యారేజీ కట్టాలి, టిఫిన్ కట్టాలి, ఇలాంటి హడావుడి అంతా ఉండేది కదా. సెలవు దినాలు సెలవు దినాల్లో మాసాంతర కూటం వచ్చింది. దూర ప్రాంతాల్లో ఉండేవారు మీ పిల్లలను కూడా దగ్గరకు తీసుకొని కుటుంబ సభ్యులతో కలిసి మాసాంతర కూటంలో పాలుందండి. అలాగే స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు కదా, కుటుంబ ఆశీర్వాద ప్రార్థన మెదక్ టౌన్లో తెలంగాణ ప్రాంతం పట్ల మరెక్కువ భారం దేవుడు మా గుండెల్లో కలుగు చేశారు. దేవుడు మా ఆశ తీర్చున్నట్లుగా, మా ద్వారా తన ఆశ కృపగల దేవుడు తీర్చున్నట్లుగా మీ అందరి ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోమని ప్రభు ప్రేమను బట్టి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం మనందరితో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పిన ఓ దివ్యమైన మాట. కనిపెట్టు, కనికరించే రోజు ఒకటి తప్పకుండా నీ బ్రతుకులో వస్తుంది. చూడండి, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు వచనాలు నేను చదువుతాను. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని, నా ద్వారబంధము యొద్ద కాచుకుని నా ఉపదేశమును వినువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షం వానికి కలుగును. విన్నారా? విన్నారా? అంటాడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని, నా ద్వారబంధము యొద్ద కాచుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు. ఎప్పుడెప్పుడు కనిపెట్టాలట? వారానికి ఒకసారి కాదు తమ్ముడా, బుద్ధి పుట్టినప్పుడు కాదు, ఆపదలు వచ్చినప్పుడు కాదు, అపాయాల మధ్యలో చిక్కుకున్నప్పుడు కాదు, అనుదినము దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టేవాడివైతే కనిపెట్టుకుంటూ వెళ్ళు. దేని కొరకు కనిపెట్టావో ఈరోజు జవాబు రాలేదా? రేపు కనిపెట్టు. రేపు జవాబు రాలేదా? ఆ తర్వాత రోజు కనిపెట్టు. ఆ తర్వాత రోజు జవాబు రాలేదా? వచ్చే వారం కనిపెట్టు. వచ్చే వారం జవాబు రాలేదా? వచ్చే నెల కనిపెట్టు. వచ్చే నెల జవాబు రాలేదా? వచ్చే సంవత్సరం కనిపెట్టు. కనిపెట్టు. నేను కరుణించే రోజు ఒకటి తప్పకుండా వస్తుంది. అలాగని కరుణించిన తర్వాత కనిపెట్టడం మానివేయు. ఎస్, కరుణించిన తర్వాత కనిపెట్టడం మానివేయమని కాదు నా అభిప్రాయం. ప్రతి దినం ఆయన ద్వారబంధం యొద్ద కనిపెట్టు. నేనంట, నీ దేవుడు కరుణా సంపన్నుడు కదా, కనికరించే దేవుడు కదా. ఆయన నమ్ముకున్న నిన్ను కనికరించకపోతే ఇంకెవరిని కనికరిస్తాడు? నిర్దేవులను ఆరాధించే వాళ్ళను కనికరిస్తాడా? దేవుడు లేడు గీవుడు లేడని ఎస్, ఆ వ్యక్తులను దేవుడు కనికరిస్తాడా? దేవుడే నా ప్రపంచం, ఏసే నా దైవం, ఆయన తప్ప ఇంకొక దైవం లేదని కూర్చున్న ఏసయ్యా నీకు స్తోత్రం, లేచిన ఏసయ్యా నీకు స్తోత్రం అని ఆయన ప్రపంచంలో విహరిస్తున్నావే. దేవుణ్ణే నీ ప్రపంచంగా చేసుకొని ఆ ప్రపంచమే ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా బ్రతుకుతున్నావే తమ్ముడా, నిన్ను కరుణించకుండా దేవుడు వదిలిపెడతాడా? తల్లి తన గర్భాన పుట్టిన పిల్లను బిడ్డను ఒకవేళ కరుణించక మానునేమో, నీ దేవుడు నేను కరుణించక మానుడు. నేను కరుణించే రోజు ఒకటి తప్పకుండా వస్తుంది. ఇది ఎరిగిన దావీదు గారే అంటాడు కదా, నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవ్వడూ సిగ్గునందడు. విన్నారా? విన్నారా ఈ మాట? బంధువులు సహాయం చేస్తారని కనిపెట్టావు, సిగ్గుపడ్డావు కదా. స్నేహితులు సహాయం చేస్తారని కనిపెట్టావు, సిగ్గుపడ్డావు కదా. రక్త సంబంధికులు సహాయం చేస్తారు అని కనిపెట్టావు, సిగ్గుపడ్డావు కదా. అలాగని వాళ్ళని కించపరచటం కాదు, వారు నరమాత్రులు, అంతకు మించి ఏం చేయగలరు? మనుషుల కొరకు నువ్వు కనిపెట్టినప్పుడు సిగ్గుపడతావేమో కానీ, అదే దావీదు అంటాడు, నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవ్వడూ సిగ్గునందడు. దావీదు భక్తుడే అంటాడు, నేను నా దేవుని దగ్గర ఎట్లా కనిపెడతానో తెలుసా?
యజమానుని చేతి తట్టు దాసి చూసినట్లు, సారీ యజమానుని చేతి తట్టు దాసుడు చూసినట్లు, యజమానురాలి చేతి తట్టు దాసి చూసినట్లు యెహోవా మమ్మును కరుణించు వరకు ఆయన వైపే నేను కన్నులెత్తి చూస్తున్నా. తమ్ముడా చెల్లి, కనిపెట్టి కనిపెట్టి ఎన్నో విషయాల్లో అలసిపోయావా? ఈ రోజు నుండి ప్రారంభించు. అప్ టు లాస్ట్ బ్రీత్, శ్వాస విడిచే ఆఖరి క్షణం వరకు నేను కనిపెడతానయ్యా అంటాడు. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధము యొద్ద కాచుకుని నా ఉపదేశము వినువాడు ధన్యుడు. ఏంటా ధన్యత? వాడు జీవాన్ని కనుగొంటాడు, వానికి యెహోవా కటాక్షము కలుగుతుంది. తమ్ముడా, కనిపెట్టేవాని కొరకు దేవుడు కటాక్షాన్ని దాచిపెట్టాడు. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నా. ఈ సెప్టెంబర్ మాసం చివరి దినాన యెహోవా కటాక్షం మీ మీదకు దిగివచ్చునుగాక. రాగల అక్టోబర్ మాసం, అక్టోబర్ మాసం మాత్రమే కాదు, ఆఖరి శ్వాస వరకు నీ మీద, నీ పిల్లల మీద, నీ పిల్లల పిల్లల మీద యెహోవా కటాక్షం దిగివచ్చునుగాక. ఆమేన్. దేవుని కటాక్షం మన మీదకి దిగి రావాలంటే అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టాలి. అందుకని ప్రతిరోజు అడుగుతా కదా, తమ్ముడు ప్రార్థించుకున్నారా? తమ్ముడు వాక్యం చదువుకున్నారా? అక్క చెల్లి దేవుని సన్నిధిలో గడిపారా అని ప్రతిదినం ఎందుకు అడుగుతున్నాం అనుకుంటున్నారు? అనుదినం ఎందుకు కనిపెట్టాలి? అనుదినము ఎవరైతే దేవుని సన్నిధిలో కనిపెడతారో యెహోవా కటాక్షం వారి మీదకి దిగి వస్తుంది. దేవుని కటాక్షం ఒక వ్యక్తి మీదకి దిగొస్తే ఆ వ్యక్తికి ఐదు రకాలైన ఆశీర్వాదాలు దొరుకుతాయి. నంబర్ వన్, దేవుని కటాక్షం ఎవరి మీదకి దిగొస్తుందో వాడు దేని కొరకు ప్రార్థించినా ఆ ప్రార్థన దేవుడు వింటాడు. దైవజనుడైన మోషేతో దేవుడు ఇలా అంటాడు, మోషే, నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తా, నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తా. ఎందుకో తెలుసా? నీ మీద నాకు కటాక్షము కలిగి ఉన్నది. ఈ మాట బైబిల్లో ఎక్కడ రాసిందో కింద రెఫరెన్స్ రాయండి. ఇంకోసారి చెప్పేదా? నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తా, కారణం నీ మీద నాకు కటాక్షం కలిగింది. ఈ మాట చదివిన ప్రారంభ దినాల్లో ప్రింటింగ్ మిస్టేక్ ఏమైనా ఉందా అన్నట్లుగా నేను కాస్త కన్ఫ్యూజన్ అయ్యా. ఎందుకు? దేవుడు నరుడితో అంటాడు, నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తా. అరే, కడుపును పుట్టిన బిడ్డలే కన్న తల్లిదండ్రుల మాట వింటల్లా.
కట్టుకున్న భార్యే భర్త మాట కొన్ని చోట్ల వెంటలా. ఇలాంటి పరిస్థితి కలిగిన దినాల్లో నేనంట, దేవుడు నరుడు చెప్పినట్లుగా చేయటమా? ఎస్, మోషేతో అదే అంటాడు, నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తా. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేని కొరకు నువ్వు ప్రార్థిస్తావో నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకు నేను జవాబు దయచేస్తా. అది ఆ మాటకున్న అర్థం. విన్నారా తమ్ముడు? ఈ దినం ఈ దినమే కాదు, రాగల అక్టోబర్ మాసం బ్రతుకు దినములంతా దేని కొరకు నువ్వు ప్రార్థించావో నీ ప్రతి ప్రార్థనకు నిశ్చయంగా దేవుడు జవాబు దయచేయునుగాక. మోషే ఇశ్రాయేలీలను ఐగుప్తు దాస్యత్వంలో నుంచి విడిపించడానికి ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వలేదా? సినాయి పర్వతం మీద ఇశ్రాయేలు ప్రజల మీదకి దేవుని కోపం దిగొచ్చి వాళ్ళందరినీ నాశనం చేస్తానంటే ఆ ఉగ్రతలో నుంచి మోషే ప్రార్థన తప్పించలేదా? అయ్యా, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేల్చమంటే చేల్చలేదా? బండలో నుంచి నీళ్లను రప్పించమంటే రప్పించలేదా? సముద్రంలో నుండి పూరేళ్లను రప్పించమంటే రప్పించలేదా? మోషే చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వటానికి కారణం మోషే మీదకి దేవుని కటాక్షం దిగొచ్చింది. నీ ప్రతి ప్రార్థనకు నా దేవుడు జవాబిచ్చునుగాక. అలా జవాబు రావాలంటే అనుదినము ఆయన సన్నిధిలో కనిపెట్టు. కరుణించే రోజు ఒకటి వస్తుంది. మీరు అనొచ్చు, అన్నయ్య మోషే ప్రార్థనలు అన్నిటికీ జవాబిచ్చాడు కానీ మరొక ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు కదన్నా. నేను కనానుకు వస్తా, కనానులో అడుగు పెడతానంటే కనానును చూపించాడు కానీ కనానులో అడుగు పెట్టలేదుగా. వింటారా? మరి మోషే ప్రార్థన దేవుడు అక్కడ వినలేదుగా అని అంటారా? మిమ్మల్ని అడుగుతా, టకామని కింద కామెంట్ బాక్స్లో రాయండి, మోషే కనానులో అడుగు పెట్టారా లేదా? ఇంకోసారి, మోషే కనానులో అడుగు పెట్టారా లేదా? అడుగుపెట్టారు అన్నవాళ్ళు అడుగుపెట్టారని కింద కామెంట్ బాక్స్లో రాయండి. లేదండి ఎక్కడ అడుగు పెట్టాడు, అడుగు పెట్టలేదు అన్నవాళ్ళు అడుగు పెట్టలేదని రాయండి. నేనంట అడుగుపెట్టాడు తర్వాత. ఎప్పుడు? యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు రూపాంతరపు కొండ మీద, ఎస్ రూపాంతరపు కొండ మీద యేసయ్యకు ఇరువైపులా ఇద్దరు నిలవబడ్డారు కదా. ఎవరు చెప్పండి చూద్దాం. మోషే, ఏలియా. రూపాంతరపు కొండ ఎక్కడుంది? ఇజ్రాయేల్ దేశంలో కాదా? ఇప్పుడు చెప్పండి, మోషే ఇస్రాయేల్ దేశంలో అడుగు పెట్టాడా లేదా?
మోషే ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడా లేదా? ఆలస్యమైద్దేమో నీ ప్రార్థనకి జవాబు. జవాబు మాత్రం ఖచ్చితం, జవాబు మాత్రం ఖచ్చితం. వాక్యానుసారంగా ఆయన చిత్తానుసారంగా నువ్వేది అడిగినా అడిగింది చేస్తాడు. అడిగింది చేసి ఆపే దేవుడు కాదు. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు చేస్తాడు. రెండవది, ఆయన కటాక్షం మన మీదకు దిగొస్తే, యోబు గ్రంథం చూడండి, యోబు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ముప్పై మూడవ అధ్యాయం యోబు గ్రంథం, చిన్న కొంచెం కిందకర. వానికి తన చిన్ననాటి స్థితి కలుగును. నెక్స్ట్ ఇరవై ఆరు, వాడు దేవుని బతిమాలుకొనిన యెడల ఆయన వానిని కటాక్షించును, కావున వాడు ఆయన ముఖమును చూసి సంతోషించును, ఇలాగున నిర్దోషత్వము నరునికి దయచేయును. విన్నారా? వాడు దేవుని బతిమలాడుకుంటాడు కాబట్టి దేవుని కటాక్షం వానికి కలుగుతుంది. కటాక్షం వానికి కలిగిన దాన్ని బట్టి ఏ స్థితి కలుగుతుందట? చిన్ననాటి స్థితి వానికి కలుగుతుంది. ఇలాగూ వానికి నిర్దోషత్వం దయచేస్తాడు అంటాడు. ఏం చేసినందువల్ల? దేవుని బతిమాలుకున్నందువల్ల. తమ్ముడు, ఎప్పుడెప్పుడు బతిమలాడుకోవాలి? అప్పుడప్పుడా? ఆపదలు వచ్చినప్పుడా? ఎప్పుడెప్పుడు కనిపెట్టాలి? అనుదినము నువ్వు కనిపెడితే నీకు నిన్ను ఎలాంటి స్థితికి దేవుడు తీసుకెళ్తాడో తెలుసా? చిన్ననాటి స్థితి, చిన్ననాటి స్థితి. చిన్ననాటి స్థితి ఎలా ఉంటుంది? నిర్దోషత్వంతో కూడుకున్నది. విన్నారా? నిష్కపటమైన జీవితం, పాపం అంటే ఏమిటో ఎరుగని అమాయకత్వపు పవిత్రమైన మనస్సు కలిగిన స్థితి. ఏమండి, చిన్న పిల్లలు, సంవత్సరం రెండు సంవత్సరాల చిన్న పిల్లలు, ఆడపిల్లలు మగపిల్లలు పక్క పక్కన కూర్చోబెట్టుకున్నాం అనుకోండి, వేరే రకంగా అనుకోవద్దు. వారి మీద చిన్నపిల్లలు ఒంటి మీద బట్ట లేకుండా చిన్న చిన్న పిల్లలు ప్రక్కనున్నారు అనుకోండి, చిన్న అపవిత్రమైన ఆలోచన అయినా వస్తుందా? మనందరి చిన్ననాటి స్థితి ఇది. ప్రతి అరుణోదయపు దినాన దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీలో ఉన్న పాపపు మనసంతటిని దేవుడు విరిచి, అపవిత్రపు మనసంతటిని దేవుడు విరిచి, కాముకత్వపు మనసంతటిని దేవుడు విరిచి, నువ్వు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఎంత నిర్దోషత్వంగా బ్రతికేవాడివో, ఎంత నిర్దోషత్వంగా బ్రతికేదానివో ఆ చిన్ననాటి స్థితికి దేవుడు తీసుకెళ్తాడు.
ఆ స్థితి ఎలా కలుగుతుంది? దేవుని కటాక్షం దిగొచ్చినప్పుడు. దేవుని కటాక్షం ఎవరి మీదకి దిగి వస్తుంది? అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకునే వారికి. కనిపెట్టు, కనికరించే రోజు ఒకటి తప్పకుండా నీ బ్రతుకులో వస్తుంది. మూడవది, దేవుని కటాక్షం ఒక వ్యక్తి మీదకి దిగొస్తే, ఎస్ చూడండి, నిర్గమకాండం మూడవ అధ్యాయం ఇరవయో వచనం ఇరవై ఒకటో వచనం. జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగుజేసేదను గనుక మీరు వెళ్ళునప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. మీరు ఎరుగుదురు కదా, నాలుగు వందల సంవత్సరాలు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారి కష్టార్జితాన్ని ఐగుప్తీయులు బిగబట్టారు. కానీ విచిత్రం ఏంటంటే వారు కనాను దేశానికి బయలుదేరి వచ్చేటప్పుడు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చారు. ఎట్లా ఇది సాధ్యమైంది? ఎలా సాధ్యమైందో తెలుసా? ఐగుప్తు దేశంలో నుంచి ఇస్రాయేలీలు బయలుదేరేటప్పుడు ఐగుప్తీయుల దగ్గరికి వెళ్ళి ఇస్రాయేలీలు, అమ్మా మేము మా దేశానికి వెళ్తున్నాం, మీ ఒంటి మీద ఉన్న బంగారం వేయండి అని అడిగితే వాళ్ళు ఏం చేశారో తెలుసా? అమ్మా ఒంటి మీద బంగారం ఏంటమ్మా, నా చెవులుకున్న దిద్దులు కూడా తీసుకోమ్మా, చెవులుకున్న దిద్దులేంటమ్మా, నా నడుముకున్న వడ్డాణం కూడా తీసుకోమ్మా అనే లోపు ఈ లోపు కూతురు వచ్చింది. మమ్మీ మమ్మీ డాడీ నా పెళ్లి కోసం బంగారు గాజులు చేయించాడే, బంగారు గాజులు కూడా ఈ మమ్మీ అనే లోపు ఆ ఐగుప్తు ఇంటి యజమాని వచ్చాడు. ఏమన్నాడు తెలుసా? ఏమే మన నేను పులిగోరు చేయించుకున్నాగా, పులిగోరు కూడా ఇచ్చేయని మొత్తం ఐగుప్తీల బంగారం అంతా నిలువు దోపిడీ అయిపోయింది. నేనంట తోబుట్టువే, రక్త సంబంధే తన తోబుట్టు ఒక పది రూపాయలు అడిగితే జేబులో నుంచి డబ్బులు తీయని రోజుల్లో టన్నులు టన్నులు బంగారం ఇస్రాయేలీలకి ఐగుప్తీలు ఇచ్చారు. ఎలా ఇచ్చారో తెలుసా? యెహోవా కటాక్షం ఎస్ ఇశ్రాయేలు ప్రజల మీదకి దిగివచ్చినది గనుక వారు వట్టి చేతులతో బయలుదేరక వారి కష్టార్జితానికి మించిన ప్రతిఫలాన్ని పొందుకున్నారు. తమ్ముడు, కటాక్షం నీ మీదకి దిగొస్తే నీ కష్టానికి తగిన ప్రతిఫలమే కాదు, కష్టానికి మించిన ప్రతిఫలం పొందుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. జీవితంలో కష్టమంతా చిల్లి సంచిలో వేసుకున్న డబ్బులాగా అయిపోయిందా? కష్టపడి సంపాదిస్తున్నావు, కష్టార్జితం ఏమైపోతుందో అర్థం కాని అగమ్య గోచరంలో బ్రతుకుతున్నావా? నా చేతులెత్తి నిన్ను దీవిస్తూ ఉన్నా, ఎక్కడ కష్టపడ్డావో నీ కష్టానికి మించిన ప్రతిఫలం నిశ్చయంగా దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. గట్టిగా చెప్దాం ఆమేన్. అయితే ఇక్కడ ఒక మాట, మన కష్టానికి తగిన ప్రతిఫలం మనకి ఇవ్వాలంటే అనుదినము ఆయన గడప దగ్గర కనిపెట్టాలి. అందుకనే ఈరోజు ప్రార్థించుకున్నారా? వాక్యం చదువుకున్నారా? దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దు అని రోజు ఎందుకంటానో తెలుసా? అలా దేవుని సన్నిధిలో గడిపి గడప దాటితే ఏ పని నిమిత్తం వెళ్తున్నావో నీ పనికి మించిన ప్రయా సారీ నీ ప్రయాసానికి మించిన ప్రతిఫలం నువ్వు పొందుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఒకవేళ ఎంతో కష్టపడుతున్నానయ్యా, ఎక్కడ వేసిన గొంగళి అట్లాగే ఉంది అన్నట్లుగా ఉందా? ఈ దినం నుండి డైరీలో రాసుకో, ఈ దినం నుండి డైరీలో రాసుకో. అనుదినము దేవుని సన్నిధిలో కనిపెట్టు, ప్రయాసానికి మించిన ప్రతిఫలం నీ ఒడిలో దేవుడు వేయునుగాక. నాలుగవది, దేవుని కటాక్షం మన మీదకు దిగొస్తే ఎటుపోయినా విజయోత్సవంతో ఊరేగటానికి దేవుడు కృప చూపిస్తాడు. చూడండి ఆ మాట. ఎస్, కీర్తనల గ్రంథం నలభై నాలుగో అధ్యాయం నలభై నాలుగో కీర్తన మూడవ చరణం. నలభై నాలుగో కీర్తన మూడవ చరణం. ఎస్, వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకోలేదు, వారి బాహువు వారికి విజయం ఇవ్వలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖ కాంతియే వారికి విజయమును కలుగు చేశాను. అద్భుతం తెలుసా? దేవుని కటాక్షం ఎవరి మీదకి దిగొస్తుందో దేవుని బాహువు వారికి తోడుగా ఉంటుంది, దేవుని దక్షిణ హస్తం వారికి తోడుగా ఉంటుంది. ఆ దక్షిణ హస్తం విజయోత్సవంతో నేను ఊరేగించటం ప్రారంభిస్తుంది. తమ్ముడా, చెల్లి, నా చేతులెత్తి మీ అందరినీ దీవిస్తున్నా. ఈ దినం మీరు ఎక్కడికి బయలుదేరి వెళ్ళినా, ఈ దినమే కాదు, రాగల అక్టోబర్ మాసం ఎక్కడికి మీరు బయలుదేరి వెళ్ళినా, అక్టోబర్ మాసమే మాత్రమే కాదు, మీ బ్రతుకు దినాల్లో ఎక్కడికి బయలుదేరి వెళ్ళినా సాహస కార్యాలు చేసే దేవుని దక్షిణ హస్తం మీకు తోడుగా ఉండునుగాక. ఆ హస్తం తోడుగా ఉంటే గెలిపిస్తాదా, ఓడగొడతాదా? జయానికి అప్పగిస్తాదా, అపజయానికి అప్పగిస్తాదా? ఎస్, ఆ బాహువును ఓడించగలిగిన శక్తి ప్రపంచంలో ఎవ్వడికీ లేదు. మకుటము లేని మహారాజు నీవు ఆరాధించే దేవుడు. ఆ హస్తం నీకు తోడుగా ఉంటే జయమే, జయమే, జయమే. అయితే ఆ హస్తం తోడుగా ఉండాలంటే దేవుని కటాక్షం మన మీదకి రావాలి. కటాక్షం ఎలా దొరుకుతుంది? అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకుని. అందుకని రోజు అంట కదా, దేవునితో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దు. తమ్ముడా, దేవునితో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దు, కటాక్షం నీ మీదకు దిగి వస్తుంది. ఆఖరి మాట, కటాక్షం నీ మీదకు దిగొస్తే ఉగ్రతలో నుంచి తప్పించబడతాం. చూడండి ఆ మాట, ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, లోతును గూర్చి రాయబడిన ఓ దివ్యమైనటువంటి మాట. ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీదకు వచ్చి ఉన్నది, నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనపరిచిన నీ కృపను ఘనపరిచితిని. విన్నారా? సొదొమ గొమొర్రా మీదకి సొదొమ గొమొర్రా మీదకి దేవుని ఉగ్రత దిగొస్తే లోతొక్కడే తప్పించబడ్డాడు, లోతొక్కడే కాపాడబడ్డాడు, లోతు కుటుంబం ఒక్కటే ఉగ్రతలో నుంచి విడిపించబడింది. లోతు లోతు నీ కుటుంబం ఉగ్రతలో నుంచి ఎలా తప్పించబడిందయ్యా? కారణం ఏంటి? సింపుల్, దేవుని కటాక్షము నా మీదకు వచ్చి ఉన్నది. బా తమ్ముడు, దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దు. ఎందుకంటానో తెలుసా? ఇలా ఇంట్లో నుంచి బయటికి వెళ్తే ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుందో, ఏ స్థలంలో ఏ కీడు జరుగుతుందో, ఏ స్థలంలో ఏ ప్రమాదం పొంచుందో తెలియట్లా. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరిలాంటి బ్రతుకు ఈ బ్రతుకు. రోడ్డు మీదకి వెళ్తే ఏ రహదారిని చూసినా రక్తసిక్తమైపోతుంది కదా. ఇలాంటి మరణకరమైన స్థితిలో నిన్ను కాపాడేది దేవుని కటాక్షం తప్ప ఇంకొకటి ఏముంది? నిన్ను కాపాడేది ప్రార్థన తప్ప ఇంకొకటి ఏముంది? అందుకనే దేవుని కటాక్షం మన మీదకి దిగిరావాలంటే అనుదినము ఆయన గడప దగ్గర కనిపెట్టుకోవాలి. ఆమేన్. లోకంలో కలిగే ఉగ్రత నుంచి తప్పించేది మాత్రమే కాదు, ఏడేండ్ల శ్రమల కాలం భూమి మీదకి రాబోతుంది. దేవుని ఉగ్రత భూమి మీద కుమ్మరించబడబోతుంది. సొదొమ గొమొర్రా మీద దేవుని ఉగ్రత కుమ్మరించబడినట్లుగా ప్రపంచం మీదకు దేవుని ఉగ్రత కుమ్మరించబడుతుంది. ఆ ఉగ్రత కాలంలో నువ్వు తప్పించబడాలన్నా, ఉగ్రత కాలంలో రెప్పపాటు కాలంలో రూపాంతరం చెంది పరలోక రాజ్యానికి వెళ్ళాలన్నా, పరలోక రాజ్య వారసునిగా నేను మార్చేది దేవుని కటాక్షం. ఆమేన్. దేవుని కటాక్షం. ఆ కటాక్షం నీ మీదకి దిగి రావాలంటే అనుదినము ఆయన గడప దగ్గర కనిపెట్టుకో. దేవుని సన్నిధిలో కనిపెట్టకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దు. కరుణిస్తాడు. తమ్ముడు, నువ్వు నిజదేవుడు నమ్ముకున్నవాడివి కదా, నిన్ను కరుణించకపోతే ఇంకెవరిని కరుణిస్తాడు? నీ మీద కృప చూపకపోతే ఇంకెవరి మీద కృప చూపిస్తాడు? నీ మీద తన కనికరాన్ని కుమ్మరించకపోతే ఇంకెవరి మీద కనికరాన్ని చూపిస్తాడు? తప్పకుండా నిన్ను కరుణించే రోజు ఒకటి వస్తుంది. కరుణించే రోజు వచ్చే వరకు ఓపికతో కనిపెట్టు. ఆమేన్.
తప్పకుండా నిన్ను నీ పిల్లలను నా దేవుడు కరుణించునుగాక. ఆయన కటాక్షం మీ మీదకు దిగి వచ్చినట్లుగా, మనందరి మీదకు దిగి వచ్చినట్లుగా నా చేతులెత్తి మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఏకీభవించండి. తండ్రి, మీకు స్తోత్రం. మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అనుదినము మీ గడప యొద్ద కనిపెట్టే కృప మాకు దయచేయి. అవును, అనుదినము మీ గడప దగ్గర కనిపెట్టేవానికి మీ కటాక్షం కలుగుతున్నట్లుగా లేఖనాల ద్వారా మాట్లాడారు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ అనుదినము మీ సన్నిధిలో కనిపెట్టాలి. చేతులెత్తి దీవిస్తున్నా, దేని కొరకు ప్రార్థిస్తున్నారో యేసు నామం పేరిట మీ కటాక్షం అబ్రహాము ఇంటిలోకి దిగిరావటాన్ని బట్టి కొరత తీర్చబడిందయ్యా. బిడ్డలు ఏ కొరతతో ప్రార్థిస్తున్నారో వారి కొరత తీర్చబడునుగాక, వారి లోటు వారి లోయ పోడ్చబడునుగాక. అవును, మీ కటాక్షం మా మీదకి దిగొస్తే చిన్ననాటి స్థితి కలుగుతుందని మీ నామ పేరిట ప్రార్థిస్తున్నాను. నిర్దోషత్వం మాకు దయచే. మీ కటాక్షం మా మీదకు దిగొస్తే మా బ్రతుకులో అయ్యా మా శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుకుంటాం మీరు సెలవిచ్చారు. అవునయ్యా, మా కష్టార్జితం శత్రువు దోచుకోకూడదు. నిశ్చయంగా నీ పిల్లలు వారి కష్టార్జితాన్ని అనుభవించే కృప దయచే. అవును, మీరు మాతో మాట్లాడారు. మీ దక్షిణ హస్తం మాకు తోడుగా ఉంటుందని విజయాన్ని దయచేయండి. లోకంలో కలిగే ప్రతి ఉగ్రత నుంచి నీ బిడ్డలను తప్పించి పరలోక రాజ్య వారసులుగా చేసి సమస్త ఘనతలు పొందుకోమని ఈ రాత్రి జరగబోయే మాసాంతర కూటాన్ని బట్టి స్తోత్రాలు. అక్టోబర్ రెండో తారీఖున జరగబోయే కుటుంబాశీర్వాద ప్రార్థన కొరకు స్తోత్రాలు. ఏసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మన అందరికీ తోడయుండునుగాక.